మనం ఎప్పుడైనా సినిమాల్లో చూసి ఉండడమో లేకపోతే ఎక్కడైనా కనుక సామెతల్లాగా విని ఉండడమో చూసి ఉంటాం, శవాలతో వ్యాపారం చేయడం అనే పదం గురించి. సీరియస్లీ విజయవాడకు వచ్చినటువంటి వరదలు, ముంపు, ఇదంతా కనుక జనాలు పడుతున్నటువంటి ఇబ్బందులు, వాళ్ళ వేదన, ఆ జనాల ఇబ్బందులు వేదనల్లో నుండి కూడా డబ్బులు సంపాదించుకునే రకం అనే కంటే కూడా వాళ్ళ ఒంట్లో నీళ్ళ చుక్క లేవు. 2-3 రోజుల నుంచి నీళ్ళే అందక ఆ ఒంట్లో నీళ్ల చుక్క లేని వాళ్ళ దగ్గర నుంచి కూడా రక్తపు చుక్కలు తాగే కొందరు దోపిడీదారులు తయారైపోయారు. అక్కడ అడ్డదిడ్డంగా దోచుకోవడం, అర లీటర్ పాల ప్యాకెట్ 50 రూపాయలు, 60 రూపాయలు అని పాల ప్యాకెట్లు విపరీతంగా ధరలు, నీళ్లు రేట్లు పెంచేసి ఒక ఫోన్ ఒక గంట సేపు ఛార్జింగ్ పెట్టుకోవాలంటే 70 రూపాయలు, 80 రూపాయలు అని చెప్పి వసూలు చేసేవాళ్ళు. ఒక దగ్గర నుంచి ఇంకా తీసుకెళ్లాలంటే ఒక ప్రైవేట్ బోట్ అని అంటే 5,000 దగ్గర నుంచి 10,000 నుంచి 12,000 రూపాయల వరకు ఛార్జ్ చేసుకుంటూ, ఎవరైనా కనుక ఒక ఆరోగ్యం బాగలేని వాళ్ళని తీసుకుపోవాలన్న విపరీతమైన ధరలు. ప్రభుత్వం ఏమో ఓ బోట్లు తీసుకొచ్చామంటారు, ఆ బోట్లు ఏమి ఎక్కడ కనిపించట్లేదని చెప్పి పాపం వాళ్ళేమో గగ్గోలు పెడుతూ ఉన్నారు. మరి వీళ్ళు పంపించిన బోట్లు ఎక్కడున్నాయో తెలియదు. వాళ్ళకేమో కేజీ బియ్యం 120, 130 రూపాయలు అమ్మే పరిస్థితి వచ్చింది. అంత కష్టకాలాల్లో వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి రక్తం తాగాలని చెప్పి ఎందుకు అనిపించిందో నిజంగా అర్థం కావట్లేదు. సేవ చేసే వాళ్ళు చేస్తున్నారు, సర్వీస్ చేసే వాళ్ళు చేస్తున్నారు, అందుబాటులో ఉన్న వాళ్ళందరూ ఏదో వాళ్ళకి చేతనంత వరకు సహాయాలు చేస్తూ ఉన్నారేమో లైవ్లో ఉండి కూడా. కానీ అటువంటి మధ్య కూడా అదిగో ఇటువంటి జలగలు తయారయ్యారు. ఆల్రెడీ నీళ్ళల్లో విష సర్పాలు ఉన్నాయి, సర్పాలు ఉన్నాయి, ఆల్రెడీ జలగలు ఉన్నాయి, పట్టి పీకుతున్నాయి అనేది ఒక రకం అనుకుంటే, ఈ జలగలు మనుషుల రూపంలో పీకుతూ ఉన్నాయి, వాళ్ళ రక్తాన్ని మనుషుల రూపంలో పీకుతూ ఉన్నాయి. ఇంత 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 దుర్మార్గంగా ఎట్లా ఆలోచించగలుగుతారు? ఇంతటి విపత్కర పరిస్థితుల్లో కూడా అరే దోచుకుందామని చెప్పి ఇంతకాలం ఎందుకు తెగబడతారు? నిజంగానే చిచ్చి చండాలం అనిపిస్తుంది. ఎంతమంది బాధపడుతూ అక్కడి నుంచి చాలామంది ఖాళీ చేసి వచ్చేస్తున్నారు. కొంచెం కుదుట పడిన తర్వాత చూడాలి, ఏం మళ్ళీ వరదలు వస్తే ఎలా అంటూ ఉంటుందో, బురద, అంటు వ్యాధులు, ఈ రకరకాలు ఉంటాయి కదా, పట్టి పీడిస్తాయి. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు, అక్కడి నుంచి వాళ్ళు బయటకు వచ్చేయాలన్నా కనుక వాళ్ళకి వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. అలా రావాలి అనుకుంటే ఇలా దోపిడీకి గురై మరీ రావాల్సి వస్తుంది. ఆ దోపిడీకి గురై బయటకు వచ్చిన తర్వాత వాళ్ళే వీడియోలు పెడుతూ ఉన్నారు. అసలు ప్రభుత్వం ఉందా, అసలు ఉందా, సోది చెప్తున్నారు. మా ఆయన చెప్పినాడని చెప్పి ఓటేసాం అనవసరంగా, లేకుంటే మా వాళ్ళు చెప్పారని చెప్పి ఓటేసాం, ఓటేసి నెత్తికెక్కించుకునేందుకు బాగా బుద్ధి చెబుతున్నారు. రకరకాలుగా వాళ్ళ ఆవేదనను పాపం వాళ్ళు వెలిబుచ్చుతూ ఉన్నారు. ఏది ఏమైనా సేవ చేసే చేతుల మధ్యనే రక్తం పీల్చే ఈ మృగాల లాంటి వాళ్ళు కూడా వాళ్ళతో వ్యాపారం చేస్తూ ఉండడం ఛీ, సభ్య సమాజం.
సహించుకోవాల్సిన విషయం. కానీ ఏం చేస్తాం, అట్లా తయారయ్యారు జనం.